చిన్ని ఇట్రామ్మా.
ఏంటి?
చిన్ని నా బంగారు తల్లి, మనిద్దరం బయటికి వెళ్దామమ్మా. నీకేం కావాలన్నా నేను కొనిస్తా.
ఛీ, నువ్వు నన్ను ముట్టుకోకు, నువ్వంటే నాకు ఇష్టమే ఉండదు.
చిన్ని, ఇలా రామ్మా.
ఏంటమ్మా?
చిన్ని, ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
ఆడుకోవడానికి వెళ్తున్నామమ్మా.
ఆడుకోవడానికా? నిన్నో విషయం అడుగుతాను, నాకు కరెక్ట్గా సమాధానం చెప్పాలి. నీకు అమ్మంటే ఇష్టమా, నానంటే ఇష్టమా?
నాకు ఇద్దరు ఇష్టమే.
మరి అమ్మమ్మ అంటే ఇష్టమా, నానమ్మ అంటే ఇష్టమా?
నాకు నువ్వంటేనే ఇష్టం.
నానమ్మ అంటే ఎందుకు ఇష్టం ఉండదమ్మా?
మమ్మీ నాయనమ్మ మీద ఎప్పుడూ చిరాకు పడుతూ ఉంటుంది. మమ్మీకి నానమ్మ అంటే ఇష్టం లేదు, అందుకే నాకు కూడా ఇష్టం లేదు.
అవునా? సరే, ఆడుకోపమ్మా. అమ్మా సంగీత,
ఏంటమ్మా?
పాపకేం నేర్పిస్తున్నావే?
నేనేం నేర్పించానమ్మా?
పాప మీ అత్తగారి గురించి మొత్తం నెగిటివ్గా మాట్లాడుతుంది.
ఉన్నదే కదా చెప్తుంది. అమ్మా,
ఛీ, అలా పిలవకు. నా పెంపకం మీద నాకే అసహ్యం వేస్తుంది. నిన్ను ఎలా పెంచానే? చిన్నపిల్లలు పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారు. ఇదా నువ్వు నేర్పించేది? అమ్మమ్మ తాతయ్యల మీద ఉండే ప్రేమ అభిమానము నానమ్మ తాతయ్యల మీద కూడా ఉండాలి. అది పిల్లలకి తెలిసొచ్చేలాగా తల్లిదండ్రులుగా మీరు తెలియజేయాలి. ఇప్పటికైనా నువ్వు మారి పిల్లలకి పెద్దల పట్ల ఎలా గౌరవించాలి, ఎలాంటి విలువలు ఇవ్వాలో నేర్పించు.
సారీ అమ్మా, నన్ను క్షమించు. ఈ రోజు నుంచి అలా చేయను.
మనం అత్తామామల పట్ల గౌరవంగా ఉంటే మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు. పిల్లలకు విలువలు నేర్పాలి అనుకున్నప్పుడు మనం ఎంతవరకు పాటిస్తున్నామని ఒక్కసారి ఆలోచించండి.